హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my family kitchen vlogs. ఈరోజు మనం మేక కాళ్ళ కూరని స్పైసీగా అలాగే టేస్టీగా ఎలా చేయాలో తెలుసుకుందామా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దానికోసం ముందుగా మేక కాళ్ళను నీట్గా శుభ్రం చేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత 3 బిర్యానీ ఆకులు, అలాగే 4 లవంగాలు, 2 యాలకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క వేసుకోవాలి. ఆ తర్వాత 2 ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న 3 టమాటాలను వేసేసుకోవాలి. బాగా పండిన టమాటాలు తీసుకోండి, చాలా బాగుంటుంది. టమాటాలు వేసిన తర్వాత 2 నిమిషాలు అంటే టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న మేక కాళ్ళను వేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కారం వేసేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. ఆ తర్వాత 1 టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, అలాగే 2 టీ స్పూన్స్ వేయించుకున్న ధనియాల పొడి, అలాగే 1 టీ స్పూన్ మటన్ మసాలా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. ఈ మసాలా వేయడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మటన్ ఉడికించుకున్న వాటర్ని వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రుచి చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత 1 టీ స్పూన్ మిరియాల పొడి వేసేసుకోవాలి. మిరియాల పొడి వేసుకున్న తర్వాత మరొక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే మేక కాళ్ళ కూర రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ కదా. మేక కాళ్ళలో కాల్షియం పుష్కలంగా దొరుకుతుంది కాబట్టి ఎవరైనా కూడా మోకాళ్ళ నొప్పులు కానీ అలాగే బోన్స్ పెయిన్స్ ఇలా ఉన్నవాళ్ళు తిన్నారంటే చాలా మంచిదండి. చివరిగా కొత్తిమీర వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.